భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం మోతే గ్రామంలో ఐటీసీ సిఎస్ఆర్ నిధుల ద్వారా 10 లక్షల నిధులతో ఎన్నో సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న స్థానికుల కోరిక మేరకు మోతే గ్రామంలో నూతన బస్టాండ్కు శ్రీకారం చుట్టారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న పినపాక నియోజకవర్గాన్ని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించారు.
100 కోట్లు వచ్చిన ఒకేసారి ఇవ్వలేరు వాళ్ళు కూడా. కాబట్టి ట్యాబ్కి 4 కోట్లు 5 కోట్లు ఇస్తా ఉన్నాం. ఒకటి అయిన తర్వాత ఇంకోటి అడగాల మనం తప్పనిసరిగా. ఇవాళ బస్ షెల్టర్ అనేది చాలా అవసరం ఇక్కడ, అది పెద్దగా కట్టించాలని కూడా మహిళలు కూడా కోరినారు. మన ఐటీసీ సహకారంతో 10 లక్షలు కూడా ఇచ్చినారు. మన బస్ షెల్టర్ కూడా మంచిగా నిర్మాణం జరుగుద్ది, అందులో రాజీ లేదు, మంచిగా కట్టిస్తారు. మన ఐటీసీ అధికారులు ఉంటారు, వాళ్ళు చేసేవాళ్ళు కూడా వెంటనే మొదలు పెట్టారు. మొదలుపెట్టి ఇక్కడ షెల్టర్ అనేది అయిపోద్ది. అంగన్వాడీ గురించి కూడా అడిగినారు. ఇప్పుడు వారు మాట్లాడుతూ చెప్పినారు, అవన్నీ ఇచ్చినాం, రాసి ఇచ్చినాము. మీరు స్థలం ఐడెంటిఫై చేయండి. ఇక్కడ అంగన్వాడీ కేంద్రం ఉందా?
రెండు ఉన్నాయండి, అక్కడ ఉన్నాయి.
మరి అంగన్వాడీ కేంద్రం ఉండాలి, పిల్లలు ఉండాలి. ఏదైనా అద్దె ఇంట్లోనో ఎక్కడ నడుస్తూ ఉంటే స్థలం చూపెడితే మీ ఊరందరూ అనుకొని మళ్ళీ గొడవలు లేకుండా ఒక స్థలాన్ని కేటాయించండి.
ఇంతకుముందు ఉన్నదే కానీ ఇంతకుముందు ఉన్నదే తీసేసి ప్లేస్ కావాలంట.
కేటాయించి ఈ స్థలం మా ఊరు మొత్తం కూడా మేము అంగీకారం తెలిపాము. ఆ ఇష్టపూర్తిగా ఈ స్థలంలో అంగన్వాడీ బిల్డింగ్ నిర్మాణం చేయడం మాకు అభ్యంతరం లేదు, మాకు నిధులు మంజూరు చేయడానికి మీరు లెటర్ ఇస్తే ఐటీసీ వాళ్ళు ఇప్పుడు సెంగల్లా గారు కూడా చెప్పినారు, వెంటనే మీరు స్థలం గొడవలు లేకుండా ఇచ్చిన వెంటనే 30-40 రోజుల్లో దానికి సంబంధించిన పనులు కూడా పూర్తి అవుతాయనేది సెంగల్రావు గారు కూడా చెప్పినారు.
అంటే అద్దెంట్లో కాకుండా పర్మనెంట్ కట్టించేటట్టు.
మరి ఇవాళ ఈ బస్ షెల్టర్ కానీ రేపు అంగన్వాడీ బిల్డింగ్ కానీ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్నటువంటి సందర్భంలో నేనైతే ఐటీసీ సంస్థకి వారి మేనేజ్మెంట్కి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. రాబోయే రోజుల్లో కూడా మిగిలిపోయిన సమస్యలు కూడా పరిష్కారం.